శ్రీమద్ రామాయణము ముప్పది ఆరవ సర్గము. పార్వతీదేవి మహిమ. విశ్వామిత్రుడు ఇట్లు గంగా వృత్తాంతమును తెలిపిన పిమ్మట వీరులైన రామలక్ష్మణులు ఇరువురును ఆ కథా విశేషములను మెచ్చుకొనుచు ఆ మునీశ్వరునితో ఇట్లనిరి: ఓ మహాత్మా, ఉత్తమోత్తమము ధర్మయుక్తము అయిన వృత్తాంతమును మీరు తెలిపిరి. హిమవంతుని పెద్ద కుమార్తె అయిన గంగాదేవి యొక్క గాథను పూర్తిగా ఎరిగినవారు మీరే. కావున దివ్యలోకమందును మానవలోకమందును జరిగిన ఆ నదీ వృత్తాంత విశేషములను విపులముగా వచింపుడు. ఆ లోకపావని మూడు లోకములలో ప్రవహించుటకు గల కారణమేమి? ఓ ధర్మజ్ఞ, త్రిపథగా అని ఖ్యాతికెక్కిన ఆ ఈ గంగ ఏ ఏ కార్యముల వలన ముల్లోకములలో ఉత్తమ నదిగా కీర్తిగాంచినది? శ్రీరాముడు ఇట్లు ప్రశ్నింపగా తపోధనుడైన విశ్వామిత్రుడు గంగా నది గాథను రామ లక్ష్మణులకును మునీశ్వరులకును విపులముగా ఈ విధముగా వివరించెను. ఓ రామ, పూర్వము నీలకంఠుడు పార్వతీదేవిని వివాహమాడిన పిమ్మట అతడు మహాతపస్వి అయినను తన్ను దరిచేరిన ఆ పార్వతిని జూచి మన్మథ బాణ ప్రభావమున ఆమెపై మరులుకొని దాంపత్య సుఖమునకు దిగెను. ఈ విధముగా ఆనందముతో నూరు దివ్య సంవత్సరములు గడిపిరి. ఓ పరంతప శ్రీరామ, అయినను వారికి తనయ ప్రాప్తి కలుగలేదు. అంతటా బ్రహ్మాది దేవతలు అందరూ ఇంత దీర్ఘకాలము పిమ్మట శివపార్వతులకు తనయుడు కలిగినచో ఆ మహాతేజమూర్తి ప్రభావమునకు లోకము తట్టుకొనగలదా అని భీతిల్లిరి. వారందరూ ఆ మహాదేవుని కడకు వచ్చి ప్రణమిల్లి ఇట్లు పలికిరి: ఓ దేవదేవ పరమశివ లోకహితంకర, మేమందరము నీ పాదములను ఆశ్రయించితిమి, మమ్ములను అనుగ్రహింపము. ఓ సురోత్తమ, నీ తేజ ప్రభావము వలన కలిగిన పుత్రుని ఈ లోకములు భరింపజాలవు. పార్వతీదేవితో కూడి విద్యుక్తముగా తపస్సు చేయము. ముల్లోకములకు మేలు కొరకే నీ తేజమును నీలోనే నిలుపుము. ఈ లోకములన్నింటినీ రక్షింపము, అంతరింపజేయవద్దు. పరమశివుడు దేవతల మొరవిని అట్లే అని పలికి మరల వారితో ఇట్లు నుడివెను: ఓ దేవతలారా, నేనును పార్వతీయు మా తేజస్సులను మాలోని నిలుపుకొందుము. లోకములన్నీయును సుఖముగా ఉండుగాక. కానీ ఓ సురశ్రేష్ఠులారా, స్వస్థానముకు కదలిన దుర్భరమైన నా తేజస్సును ఎవరు ధరింపగలరో తెలుపుడు. అప్పుడు దేవతలు శంకరునితో, స్వస్థానము నుండి కదిలిన మీ తేజస్సును భూదేవి ధరింపగలదు అని పలికిరి. దేవతల పలుకులు వినిన మహేశ్వరుడు తన తేజస్సును భూమిపై వదలెను. ఆ శివ తేజస్సు పర్వతములతో వనములతో కూడియున్న భూమి అందంతటను వ్యాపించెను. దేవతలు మరల అగ్నిదేవునితో, నీవు వాయుదేవునితో కూడి శివతేజస్సును ధరింపము అని పలికిరి. అగ్నిచే వ్యాప్తమైన ఆ శివతేజస్సు శ్వేతపర్వతమాయెను. కొంతకాలమునకు అచ్చట అగ్ని సూర్యుల తేజస్సుతో సమానమైన తేజస్సు గల తెల్లుగడ్డి ఏర్పడెను. అచ్చట మహాతేజస్వి అయిన కుమారస్వామి జన్మించెను. కృత్తికలు పాలిచ్చి పెంచుటచే కార్తికేయుడు అనియు, అగ్నిచే ధరింపబడుట వలన అగ్ని సంభవుడు అనియు అతడు ప్రసిద్ధి వహించెను. పిమ్మట దేవతలు మహర్షులు ప్రసన్న చిత్తులై పార్వతీ పరమేశ్వరులను భక్తి శ్రద్ధలతో పూజించిరి. ఓ రామ, అంతటా పార్వతి దేవతలతో ఇట్లనెను: ఓ దేవతలారా, నాకు అప్రియమైన పనిని చేసినందులకు తగిన ఫలమును అనుభవింపుడు అని పలికి సూర్య తేజస్సుతో వెలుగొందుచున్న పార్వతీదేవి జలమును చేతబట్టి కోపముతో కన్నులెర్ర చేసినదై వారిని అందరినీ శపించెను. నా పతితో గూడి పుత్రుని పొందవలెననిడి నా కోరికకు అవరోధము కలిగించితిరి. కనుక మీ భార్యలందు మీకు సంతానము కలుగకుండుగాక. నేటి నుండి మీ పత్నులు సంతానవతులు కాకుందురుగాక. ఈ విధముగా దేవతలతో నుడివి భూదేవిని ఇట్లు శపించెను. దుర్బుద్ధి గల ఓ భూదేవి, నీవు చౌడునేల మొదలగు వివిధ రూపములను కలిగిందువు. నీవు పెక్కుమంది రాజులకు భార్య అయ్యెదవు, అనగా పెక్కుమంది రాజులచే పరిపాలింపబడుదువు. నాకు పుత్రుడు కలుగకుండా అడ్డుపడితివి, కావున నా క్రోధమునకు గురి అయితివి. నీకు సంతాన సుఖ సంతోషములు లేకుండుగాక. పార్వతీదేవి శాపమునకు గురి అయి ఆ దేవతలందరూ సిగ్గుపడుచుండుట గమనించి పరమేశ్వరుడు పశ్చిమ దిశగా వెళ్ళసాగెను.
ఆ పరమశివుడు హిమవత్ పర్వతమునకు ఉత్తర దిశ యందు గల ఓ శిఖరమును చేరి అచట పార్వతీదేవితో కూడి తపస్సు చేయసాగెను. ఓ రామ, ఇంతవరకును పార్వతీదేవి యొక్క వృత్తాంతమును విపులముగా తెలిపి తిని. ఇక గంగాదేవి యొక్క ప్రభావమును గూర్చి వివరించెదను. నీవును లక్ష్మణుడు కూడా వినుడు.